నమస్తే అండి, నేను రజా. మాకు అసలు సంబంధమే లేదు నిన్న జరిగినటువంటి పెహల్గామ్ సంబంధించినటువంటి టెర్రరిజంలో అని చెప్పేసి పాకిస్తాన్ చెప్పుకుంటున్నప్పటికీ దీని వెనక ఎవడున్నాడు, దీని కథ ఏంటి, వీళ్ళందరికీ డబ్బులు ఎవడు పంపిస్తున్నాడు, ఈ ఉగ్రమోక వెనక ఎవడున్నాడు అనేది క్లియర్గా ఇప్పుడు ప్రపంచానికి అయితే తెలుస్తుంది. బయటికి సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు, అసలు మాకు ఈ దేశంతో సంబంధం లేదు, అంటే ఈ టెర్రరిస్టులతో కావచ్చు వీళ్ళతో కావచ్చు మాకు సంబంధమే లేదని చెప్తున్నప్పటికీ కూడా, కానీ మూలాలన్నీ కూడా వేళ్ళన్నీ కూడా పాకిస్తాన్ వైపే చూపిస్తున్నటువంటి పరిస్థితి. పెహల్గా పెహల్గాంలో జరిగినటువంటి దాడికి తామే పాల్పడినట్టు పాకిస్తాన్కి చెందినటువంటి టెర్రరిస్ట్ గ్రూప్ లష్కరే తోయిబా స్థానిక శాఖ ఇది రెసిస్టెన్స్ ఫ్రంట్ టిఆర్ఎఫ్ ప్రకటించుకుంది. ఇది వచ్చేసి లష్కరే తోయిబా స్థానిక శాఖ అనమాట ఇది. సో ఇది ప్రకటించింది. రెండు వేల పదిహేడు తర్వాత టూరిస్టులపై జమ్మూ కాశ్మీర్లో దాడి జరగదు, ఇదే మొదటిసారి అనమాట. రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జరిగినటువంటి అతిపెద్ద ఉగ్రదాడి కూడా ఇదే, అతిపెద్ద ఉగ్రదాడి ఇది. ఉగ్రవాదులు అచ్చం twenty six by eleven Mumbai దాడుల తరహాలోనే పెహల్గామ్ అటాక్కు తెగబడ్డారు. నలుగురు ఐదుగురు టెర్రరిస్టులు ఆర్మీ పోలీస్ యూనిఫామ్ ధరించి ముఖాలకు మాస్కులు పెట్టుకొని తుపాకులతో టూరిస్టుల్ని ఆ టూరిస్టులు ఉన్నటువంటి ఏరియాకు వచ్చారు. మీది ఏ మతం అంటూ అడిగి వాళ్ళ యొక్క ప్రాణాలు తీశారు. కొందరు టూరిస్టులతో ప్రార్థనలు చేయించారు, వాళ్ళని కాల్చి చంపారు. ఈ విషయాన్ని ప్రత్యక్షంగా చూసినటువంటి సాక్షులంతా కూడా తెలియజేశారు. ఓవైపు ప్రధాని నరేంద్ర మోడీ గారు సౌదీ పర్యటనలో ఉండగా, అమెరికా అధ్యక్షుడు జే జేడి వాన్స్ గారు ఇండియాలో పర్య పర్యటిస్తూ ఉండగా పాకిస్తాన్ టెర్రర్ సంస్థ జమ్మూ కాశ్మీర్లో టూరిస్టుల లక్ష్యంగా కాల్పులు జరగడం చేసింది. ఏం లేదు, మన దేశాన్ని ప్రపంచ దేశాల ముందు బద్నాం చేసే ప్రక్రియకు తెరతీస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అరబ్ దేశాలకు వెళ్ళా కదా, ఈ రోజున నరేంద్ర మోడీ గారు అక్కడ వాళ్ళతో మనకి ఫారెన్ సంబంధించినటువంటి టైప్స్కి సంబంధించి మాట్లాడడం అయితే డీల్స్ చేయడం అయితే జరుగుతుంది. ఆయనేమో అక్కడికి వెళ్ళాడు, ఇక్కడికేమో జేడి వాన్స్ గారు వచ్చినారు. ఆయన ఎవరో యుఎస్ ట్రంప్ తర్వాత ఆయన సెకండ్ ప్లేస్. సో అలాంటి పర్సన్ వచ్చిన నేపథ్యంలో మన దేశంలో ఒక అస్థిరతని క్రియేట్ చేయాలని చెప్పేసి పూనుకొని కూర్చున్నారన్నమాట. ఇక ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత నుంచి జమ్మూ కాశ్మీర్లో టూరిస్టుల తాకిడి పెరిగింది. సో ఈ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఏం జరుగుతుందంటే ఎవరైనా సరే జమ్మూ కాశ్మీర్లో స్థలాలు పొలాలు కొనుక్కోవచ్చు, అదేవిధంగా వ్యాపారాలు పెట్టుబడులు కూడా పెట్టుకోవచ్చు, అదేవిధంగా స్థానికేతరులు కూడా అక్కడికి వెళ్ళి నివాసాలు ఉండొచ్చు. సో చాలా రీఫార్మ్స్ అయితే ఉన్నాయి. దీని తరువాత అంటే అక్కడ ఎదుగుదల ఈ సన్నాసులకి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. అది ఆ జమ్మూ కాశ్మీర్ కావచ్చు, శ్రీనగర్ కావచ్చు, ఎదుగుదల ఈ సన్నాసులకి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. అక్కడ ఉన్నటువంటి ముస్లిం జనాభాకి ఈ రోజున ఈ పర్యాటకం సందర్భంగా భారీ స్థాయిలో టూరిస్టుల అట్రాక్షన్ కారణంగా చేతి నిండా పని దొరుకుతుంది. ఆ పని మొత్తాన్ని కూడా కుంపు చేసిన సన్నాసులు వీళ్ళు.
ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో టూరిస్టుల తాకిడి పెరిగింది. త్వరలోనే అమర్నాథ్ యాత్ర స్టార్ట్ కాబోతూ ఉండడంతో ఉగ్రదాడి అందరినీ ఉలిక్కి పడేలా చేస్తుంది. అనంతనాగ్ జిల్లాలోని పెహల్గాం మార్గంలో నలభై ఎనిమిది కిలోమీటర్ల, గండేర్బల్ జిల్లాలో పద్నాలుగు కిలోమీటర్లు సాగుతుంది. పెహల్గాం మార్గంలోనే బైసారంలో ప్రస్తుతం ఉగ్రదాడి జరగడం అయితే జరిగింది. భద్రతా బలగాలు గాలింపుల్ని ఇప్పుడు ముమ్మరం ముమ్మరం చేయడం అయితే జరిగింది. టూరిస్టులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం ఎమర్జెన్సీ హెల్ప్ లైన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ మోక వీళ్ళు చెప్తున్నారు కదా, ఏదో రెసిస్టెంట్ ఫ్రంట్ అని చెప్పేసి, రెసిస్టెన్స్ ఫ్రంట్ అని చెప్పేసి, ఈ ఫ్రంటే కాదు, ఆ లష్కరే తోయిబా ఏదైతే ఉందో దాన్ని కూడా కుంకటి వేళ్లతో పెగిలించేయాలి. అప్పుడు కానీ ప్రపంచ దేశాలు ప్రశాంతంగా ఉండవు. ఏ మూల ఏ దేశంలో ఉగ్రదాడి జరిగిందన్నా కానీ దాని మూలాలు మొత్తం కూడా ఈ పాకిస్తాన్ నుంచి ఉండేటటువంటి పరిస్థితి. సో ఇంత దిక్కుమాలిన దేశం, ఇంత దారుణమైన దేశం, ఇంత పనికిమాలిన దేశం నాకు తెలిసి ప్రపంచంలో ఇంకేదీ లేదనుకుంటా.